హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన బీకేఆర్ ఓల్డేజ్ హోము అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్లలో మరి హైదరాబాదు వాస్తవ్యులు కీర్తిశేషులు టిడి సుధాకర్ గారి వర్ధంతి సందర్భంగా మరి వారి కుటుంబ సభ్యులు మన ఆశ్రమంలో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి కారకులైన ప్రశాంత్ కుమార్ గారు, జయవాణి గారులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సుధాకర్ గారు లేని ఆ కుటుంబాన్ని, ఆ వెల్త్ని మనమైతే ఎవ్వరము పూడ్చలేము. మరి ఆయన స్వర్గలోకాలలో మంచిగా ఉండాలని ఆ భగవంతుడు ఆ కుటుంబ సభ్యులకి ఆయన లేని లోటుని కనబడకుండా ఆ కుటుంబానికి మంచి జరిగే విధంగా ఆ భగవంతుడు కలగజేయాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో వారికి దినదిన అభివృద్ధి చెంది భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ అమ్మ చిల్డ్రన్స్ హోమ్ తరపు నుంచి కోరుకుంటూ, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి గత ఐదు సంవత్సరాల నుంచి ప్రశాంత్ కుమార్ గారు, జయవాణి గారు వీరు కెనడాలో ఉంటూ మరి ఇండియాని మర్చిపోకుండా మరి వీరు కూడా మన ఏపీ కాకుండా తెలంగాణలో ఉంటూ మరి సోషల్ మీడియా ద్వారా వీక్షించి ఇంత మంచి కార్యక్రమాలు, వారి ఇంట జరిగే శుభకార్యాలైనా ఇంకా వేరే ఏ కార్యక్రమాలైనా కూడా మనతో వారిని వారి సంతోషాన్ని దుఃఖాన్ని కూడా మనతో పంచుకుంటూ ఇక్కడున్న చిన్నారుల పట్ల ఎంతో అంకిత భావంతో వారు చక్కగా పనిచేస్తూ మరి వారికి వచ్చే జీతంలో వారు ఒక రోజు ఖర్చుల్ని తగ్గించుకొని ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు సహాయాన్ని అందించారు. ప్రశాంత్ కుమార్ గారు, జయవాణి గారు వారికి జరిగే చిన్న అకేషన్ పెద్ద అకేషన్ అనేది లేకుండా వీళ్ళతో ఎంత చక్కటి ఆనందాన్ని పంచుకుంటున్న వారు కూడా సంతోషంగా ఉండాలని, వారి బిడ్డలు చదువుల రీత్యా ఉన్నతమైన శిఖరాలకి వెళ్ళాలని, ప్రశాంత్ కుమార్ గారు వారి కుటుంబ సభ్యులు కూడా మరి ఉద్యోగరీత్యా మంచి భవిష్యత్తు భగవంతుడి వాళ్ళకి కలగజేయాలని, మరి ఈశ్వరుడు తలుసుకుంటే ఏదైనా చేస్తాడు. ఆ కుటుంబం పట్ల భగవంతుడు మంచి అంకిత భావం, వారికి ఉన్న మంచి సౌమ్యతని గుర్తించి వారికి వృద్ధి చెందేలాగా భగవంతుడు చేకూర్చాలని, అలాగే వారికి మంచి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ దుఃఖ సమయాన్ని ఏ రకంగా మనం పూడ్చుకోలేము. మరి ఆ కుటుంబానికి మనం ఏమి చెప్పినా మనిషినైతే తిరిగి తీసుకొచ్చి అయితే ఇవ్వలేము. కాబట్టి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియచేసుకుంటూ మరి ఇక్కడున్న చిన్నారులు అలాగే పెద్దలు, చిన్నారులకు ఆ కుటుంబం ఆశీస్సులు కావాలి, పెద్దలు మరి మీకు ఇక్కడున్న పెద్దవారందరి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేషు మాధవి, బీకేఆర్ సేవా సంఘం, అమ్మ children's home. Thank you very much అండి. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ అండ్ మా సేవా సంఘం బీకేఆర్ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంత చక్కటి ఆహారాన్ని అందించిన మీరు ఎప్పుడు కూడా బాగుండాలి. అన్నదాత సుఖీభవ.